ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి జన్మ శుక్రయోగం మాత్రమే యోగిస్తోంది. అవసరాలకు ధనం అందుతుంది. చేస్తున్న కృషి ఫలిస్తుంది. జన్మరాశిలో ఉచ్చ శుక్రగ్రహ యోగం మేలు చేస్తుంది. కృషిని బట్టి ఆర్థిక అభివృద్ధి సూచితం. మీ నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా అనుకున్నది సిద్ధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. తప్పనిసరిగా విజయం లభిస్తుంది. ఉద్యోగంలో తోటివారితో సామరస్యంగా సంభాషించండి. ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు పూర్తి చేయండి. కష్టానికి తగిన ప్రతిఫలం లభించే వరకు శాంతంగా వ్యవహరించండి. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత ఫలితం ఉత్తమంగా ఉంటుంది. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా స్పష్టంగా సున్నితంగా మీ భావాలను వ్యక్తపరచండి. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ పనులు వాయిదా పడకుండా మీ యోగ్యతకు తగ్గట్టుగా ఎంత సమయంలో ఆ పనులు పూర్తి చేసుకోవాలో అంత సమయంలోనే వాటిని పూర్తి చేయండి. అవసరమైతే 1-2 సార్లు ముందే ఆలోచించండి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా కృషి చేయండి. మీ కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.